హరి ఓం. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ పునఃస్వాగతం. 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగంలోని 3వ శ్లోకం దగ్గరకు వచ్చాం. కిం బ్రహ్మ అని అర్జునులు వారు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తూ కృష్ణ పరమాత్మ అక్షరం బ్రహ్మ అంటారు ఈ శ్లోకంలో. అక్షరం అంటే క్షరం కానిది, అది బ్రహ్మ. ఈ బ్రహ్మను గురించి అర్థం చేసుకోవడానికి నా దగ్గర రెండు చిన్ని చిన్ని కథలున్నాయి. రామకృష్ణ పరమహంస గురుదేవులు చెప్పినటువంటి రెండు పక్షుల కథ. ఓ చెట్టు మీద రెండు పక్షులు ఉన్నాయి. ఒకటి బ్రహ్మపక్షి, రెండు జీవి పక్షి, అంటే మనలాంటి పక్షి. ఈ రెండు కూడా చూడడానికి ఒకేలాగా ఉంటాయి. అయితే బ్రహ్మపక్షి ఎప్పుడూ కూడా ధ్యానంలో ఉంది, జీవి పక్షి అటు ఇటు తిరుగుతూ గింజలు తింటూ ఉంది. ఈ జీవి పక్షి అప్పుడప్పుడు బ్రహ్మపక్షిని చూస్తూ అనుకుంటుంది, ఇది అచ్చం నాలాగే ఉంది కానీ కదలకుండా కూర్చుంది, నాకులాగా హాయిగా అటు ఇటు తిరుగుతూ గింజలు తినొచ్చు కదా అనుకుంటూ అలా అటు ఇటు గెంతుతూ బ్రహ్మపక్షి సమీపానికి వెళ్ళి, ఇప్పుడు ఒకటే పక్షి మిగిలిపోయింది, అది బ్రహ్మపక్షి. ఇప్పుడు బ్రహ్మపక్షి అనుకుందట, ఆహా ఇప్పటి వరకు నేను రెండుగా అనుకున్నాను, అటు ఇటు ఎగిరాను, గింజలు తిన్నాను, అదే సమయంలో ఇక్కడ కూర్చుని ధ్యానం కూడా చేస్తున్నాను అని. సో ఆ విధంగా ఆ బ్రహ్మ ఈ జీవిని సంకల్పించుకుని ఈ భావనని బ్రహ్మ పొందుతున్నాడు. అయితే ఆ బ్రహ్మ భావనని మనం పొందలేకపోతున్నాం. ఇక బ్రహ్మను గురించి అర్థం చేసుకోవడానికి రెండో కథ. బ్రహ్మదేవుడు ఒకసారి కృష్ణ పరమాత్మని గోవుల్ని కలిపి మాయం చేసి ఎక్కడో సత్యలోకాల్లో దాచి వచ్చి చూశాడంట. మళ్ళీ బృందావనంలో కృష్ణుడు ఆవులు కనిపించాయి. ఆయన, ఇది కృష్ణుడు ఆవులు నా సంకల్పంలోని భాగం కదా, నేను ఈయన్ని మాయం చేసి ఇంకో చోట దాస్తే ఇక్కడికి మళ్ళీ ఎలా వచ్చారు, ఈ కృష్ణుడు పరమాత్మని అని చెప్పుకుంటున్నారు కదా, దాని గురించి పరిశీలిద్దామని ఆయన అలా చేశారు. చేస్తే మళ్ళీ కృష్ణుడు కనిపించేటప్పటికి వెళ్ళి కృష్ణ పరమాత్మని అడిగారు బ్రహ్మదేవుడు, ఇది ఎలా సాధ్యపడింది అని. అప్పుడు కృష్ణ పరమాత్మ బ్రహ్మదేవుడికి బ్రహ్మలోకాన్ని చూపిస్తే అక్కడ బ్రహ్మ కూర్చొని ధ్యానం చేస్తూ సృష్టిని సంకల్పిస్తూ ఉన్నారట. అప్పుడు ఈ రెండవ బ్రహ్మ, ఈ సందేహం బ్రహ్మ కృష్ణ పరమాత్మ దగ్గర ఉండిపోయినటువంటి బ్రహ్మకి రియలైజ్ అయ్యి విషయం అర్థమయ్యి తనను తాను దర్శించుకున్నాడట. అలా దర్శించుకోవడంతో బ్రహ్మ బ్రహ్మలో ఐక్యం అవడం జరిగింది. సో ఇక్కడ ఈ రెండవ బ్రహ్మలాగా మనం కూడా ఆ సందేహాన్ని దగ్గర పెట్టుకుని సంకల్పాలు చేస్తూ, బ్రహ్మ సంకల్పం చేస్తేనే మనం జీవులు ఉద్భవించాము. ఈ జీవికి కూడా సంకల్పాలు చేయడం అలవాటు. మనం సంకల్ప వికల్పాలు చేస్తూనే ఉంటాం. అలా చేస్తున్నంతసేపు ఈ జీవులుగా కొనసాగుతూనే ఉంటాం. వాటిని ఆపడం అనేది ఈ సామాన్యుడికి కష్టమైన పని.
ఈ మహాత్ములకి యోగులకి అది కుదురుతుంది, కానీ ఈ జీవుడికి ఎలా కుదురుతుంది? అందుకే సామాన్య పరిభాషలో సామాన్య దృష్టికోణంలో భగవద్గీతను స్టడీ చేసుకుంటూ నా కోసం ఒక మార్గాన్ని నేను ఇందులో వెతుక్కున్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, చేసే సంకల్పం సత్సంకల్పం అయ్యేటట్టుగా మన సాధన ఉండాలి అని. ఎందుకంటే రాములు వారు ఋష్యముఖ పర్వతం వైపు వెళ్ళాలనుకున్నప్పుడు ఋషిని అడుగుతారు, నేను ఎటు వెళితే వస్తుంది అని. అప్పుడు ఆ ఋషి చెప్తారు, రామా నీవు ఎటు వెళితే అటే వస్తుంది ఋష్యముఖ పర్వతం అని. ఎందుకంటే ఋషికి తెలుసు రాములు వారు స్వయం సత్యం, ఆయన సంకల్పం సత్య సంకల్పం అవుతుంది. ఆయన ఋష్యముఖ పర్వతానికి వెళ్ళాలనుకుంటే ఆయన పాదం ఖచ్చితంగా అటువైపే పడుతుంది కానీ రెండో వైపు పడదు అని. రాములు వారు స్వయం సత్యం కనుక మరి మనం సత్య అన్వేషులము, సత్యాన్ని ఆశ్రయించిన వాళ్ళము, మనం వ్యక్తులం కాబట్టి మన సంకల్పాలు కూడా సత్య సంకల్పాలు కావాలని కోరుకుంటున్నాం కాబట్టి సో మన సాధన ఏం చేయాలి అనేదానికి అప్పుడు ఈ వేదాలు చెప్పిన ప్రకారంగా సత్యం త్వరుతేన పరిశించామి. ఋతం యొక్క ఆ పరిచక్రంలో సత్యం ప్రకాశిస్తోంది కాబట్టి ధర్మం ప్రకారంగా నువ్వు నడుచుకో అని చెప్పడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో ఇదే శ్లోకం నుంచి మిగతా విషయాలు చర్చిద్దాం. అంతవరకు జై శ్రీరామ్.